Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పుట్టింటి ఆడపడుచుకు కానుకగా ఇచ్చినట్లుగా తాంబూలం, రవిక, పసుపు కుంకుమలు, గాజులతో పాటు ఇళ్ల పట్టాలను అందజేశారు. కొత్తపేట నియోజకవర్గం ఇల్లు లేని వ్యక్తులు ఉండకూడదని అనే దృఢ సంకల్పంతో పనిచేస్తున్నామని, ఇచ్చిన మాట ప్రకారమే అర్హత గల ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలను అందజేస్తున్నామని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు పేర్కొన్నారు. కొత్తపేట నియోజకవర్గంలో నేటి వరకు 17,000 మందికి పైగా ఇళ్ల పట్టాలను అందజేశామని, రాష్ట్ర వ్యాప్తంగా 31 లక్షల మందికి పైగా ప్రజలకు మన జగనన్న ఇళ్ల పట్టాలను అందజేశారని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు పేర్కొన్నారు.
అమ్మా, 22వ తారీఖు వాలంటీర్లు మీ వాలంటీర్లు 100 ప్రోగ్రామ్ రావులపాలెం ఎంకేఆర్లో పెట్టారు. రావులపాలెం ఎంకేఆర్లో పెట్టారు. ఉదయం ఇక్కడ మనకి కళ్యాణ మండపం ఉంది కదండి. లేకుండా ఉంటే
సైట్లోకి వెళ్ళిపోవాలి. మైకట్రా బాబా, టెంట్ కాడికి వచ్చాను.
నమస్కారం అమ్మా. మరి ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక సర్పంచ్ గారు బంగారాజు గారు, అలాగే నేను వేదిక మీద ఉన్న సున్నా గారు, ఇంకా ఎంపీటీ సభ్యులు, అలాగే శివల్లి గారు, వెంకటరావు గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి 50 మంది పెద్దలు, కార్యకర్త సోదరులు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మహిళా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. కూర్చోవడం లేదా? కూర్చో, ముందు కూర్చోవడం, కూర్చోడాలి, కూర్చున్న వాళ్ళు కూర్చోండి, కూర్చున్న వాళ్ళు కూర్చోండి. మీరు ఇటు వచ్చేది, మీరు ఇటు నుంచున్న ఇటు వచ్చేది. ఇటు రండి. నువ్వు తెలుగుదేశం నువ్వు అసలు ఎటు వెళ్తా లేదు అలాగుందంటే రేపు మన ప్రభుత్వం వచ్చేటప్పుడు ఇచ్చిన వెళ్తాను క్యాన్సిల్ చేసేసి నీ పేరు ఫస్ట్ పెడతాను అంటున్నాడు. ఈ చెప్పేవాడు ఆల్రెడీ దొడ్డిదాన్ని పెట్టి చేసుకున్నాడు. విషయం చెప్తున్నాము. ఈ సోకాల్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ దొడ్డిదాన్ని ఆలోచన వచ్చేసింది, పెట్టేసుకున్నారు. మేము అన్ని పార్టీ పరంగా చూడాలి, కడుపే చూసాం. అర్హత ఉంటే ఇచ్చాం, అర్హత ఉంటే ఇచ్చాం. కానీ కొంతమందికి ఎవరో ఎలా చెప్పి మీ మాత్రం పక్కన ఉండే మీరు ఎవరికి వెళ్ళక్కర్లేదు, ఎవరు మీరు కలక్కలేదు, మేము ప్రభుత్వంలోకి వచ్చేస్తాం, మేము తెచ్చేస్తాం. రేపు మళ్ళీ గతంలో ఎలా అయితే అమ్మకాలు పెట్టేశారో మరి ఇళ్ళ కాలనీ అయితే 50,000 రూపాయలు, లేదా హౌస్ సైడ్ అయితే 1,00,000 రూపాయలు, రేపు పొద్దున గూతికండక్కల కాసు కూర్చున్నారు. 17,000 స్థలాలు మొక్కలు పెట్టినప్పుడు ఇచ్చిన దాఖలు కాదండి. రేపు పొద్దున ఏమైనా తేడా వస్తే ఒకవేళ జగన్మోహన్ గారికి రాకపోతే తప్పనిసరిగా మళ్ళీ ఇచ్చిన క్యాన్సిల్ చేసేసి మనం మళ్ళీ మనం ఎలాగైతే అనేటువంటి ఆలోచనలో ఇవాళ ఇతర పార్టీల వాళ్ళు ఉన్నారని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. కానీ ఇవాళ మీకు తెలియజేస్తున్నా, ఒకసారి ఆలమూరులోని ఎండి ఆఫీస్ పక్కన ఇచ్చిన కాలనీ చాలా విలువైన సైట్ వచ్చింది. ఎండి ఆఫీస్ పక్కన వాళ్ళ ఎర్ర కాలనీ. మేము ఎలా సైట్ ఇచ్చిన వాడిని ఇల్లు కట్టేసుకున్నారు, అప్పులు చేసి కట్టేశారు. ఇదే బాబు ఇంతకు కట్టేశారు అన్నాం. ఏమంటే ఇంత విలువైన సైట్ మళ్ళీ దొరకదు అని చెప్పి ముందు అప్పు చేసారు, కట్టేసాం. ఇప్పుడు మేము ఒక 20 లక్షల ఆస్తి పనులు అని చెప్పారు ఆడవాళ్ళంతా. ఈతకోటలో ఇంత ఇవన్నీ చెప్తున్నారు. మీరు ఆర్మీ రోడ్డు ఎక్కండి, ఆర్మీ రోడ్డు ఎక్కి ఈతకోటలో వెళ్తుంటే రైట్ సైడ్ కనిపిస్తున్నాయా? గతంలో ఏముండేది? పొలం ఉండేది. ఇవాళ ఒక పొలంలో తీసుకున్న సైట్ ఇస్తే అది విలువైన సైట్ అని చెప్పి మొత్తం బిల్డింగ్ కట్టేశారు. అలాగే మీరు రేపు ఇల్లు కట్టుకోవడానికి కూడా మీ అందరికీ ప్రభుత్వం ఎలా జగన్మోహన్ గారు మళ్ళీ ప్రభుత్వం రాగానే వీళ్ళ కాలనీని కూడా మంజూరు చేసేస్తాం. తప్పనిసరిగా మీరు కూడా మరి మీ యొక్క ఇల్లు కట్టుకున్న గృహ ప్రవేశాలు పిలవాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. ఆ?
నాన్నగారు
అదే ఇలా వచ్చింది. ఆ పిల్లల పెద్ద ఇంతలో ఒకసారి ఎడమవైపున నాన్నగారు ఇచ్చిన సైట్లు అక్కడ, మళ్ళీ వాళ్ళ కుడివైపున బెళకూరులో నేను ఇచ్చాను. మళ్ళీ అలాగే ఇంకో మీ గంటలో అక్కడ కనిపిస్తుంది నాన్నగారు ఇచ్చిన కాలనీ ఇవాళ ఇక్కడ నేను ఇస్తున్నాను. రావులపాలెంలో 2004లో నేనే ఇచ్చాను ఇళ్ల స్థలాలు. రావులపాలెంలో చాలా గొడవ గొడవ చేసి ఇచ్చాను. ఇవాళ సెంటు 10 లక్షలు ఉంది. అక్కడికి వెళ్తే బొంబాయిలో కనిపిస్తుంది. కిందేమో కట్టి షాప్ రెంట్కి ఇచ్చేసాడు, పైన ఉంటున్నాడు. కింద నుంచి మనం వెళ్తుంటే ఎమ్మెల్యే గారు మేము కింద నుంచి వెళ్తున్నారా ఎమ్మెల్యే అని చెప్పి మళ్ళీ టాట చెప్పిన వాళ్ళు తప్పు కదా సార్. రావులపాలెం చూడండి సరదాగా, ఆ కాలనీకి వెళ్ళి చూడండి, సౌందర్య కాలనీ చూడండి ఎలా ఉందో, మొత్తం కొత్త కాలనీ, మొత్తం ఇవాళ సెంటు 10 లక్షలు పలుకుతుంది. చేత ఇచ్చినటువంటి నేను ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ గారు మీ మీద నమ్మకంతో మీకు ఇళ్ళ పట్టాలు ఇచ్చి మీకు డాక్యుమెంట్లు ఇస్తున్నారు. మీరు మళ్ళీ తాళం పెట్టేసి ఎవరికి అమ్మేశారు అనుకోండి, రేపు బాధపడతారు. ఇంత విలువ ఉందా చెప్పాడు ఎమ్మెల్యే గారు, వాళ్ళు ఏం చెప్పాడు ఏం లేదు, మేము ఇవాళ పనులు ఇచ్చినా కట్టేసుకున్నారు, భూమి విలువ పెరిగిపోయింది అని బాధపడతారు.